అప్పటికే మీరు లేని ప్రేమకి బానిసలైపోయారు. అందుకే ఖలీల్ జిబ్రాన్ ఒక మాట అంటాడు, ప్రతిరోజు కొత్తదనం పొందని ప్రేమ అలవాటవుతుంది, తర్వాత అది బానిసత్వంగా మారుతుంది. ఇక అప్పటి నుంచి లవర్స్ ఒకరినొకరు కౌగిలించుకుంటారు. బట్ వాళ్ళిద్దరి మధ్య ఒక విడిపోలేని బానిసత్వం ఉంటుంది. ఆ బానిసత్వానికే డైలీ మీరు బిగి కౌగిలి ఇస్తున్నారు. ఈ ప్రేమ గురించి ఖలీల్ జిబ్రాన్ ఒక కథ కూడా చెప్పాడు. ఒక ఒంటరి కొండ మీద ఇద్దరు యోగులు ఉండేవారు. ఒక యోగి ముసలివాడైతే మరొక యోగి యువకుడు. వాళ్ళిద్దరూ దేవుణ్ణి పూజించేవాళ్ళు, అలాగే ఒకరినొకరు ప్రేమించుకునేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరికీ కలిపి ఒక మట్టి కుండ ఉండేది. అదే వాళ్ళిద్దరికున్న ఆస్తి. బట్ ఒకరోజు ముసలి యోగి మనసులో దెయ్యం దూరింది. దాంతో యంగ్ యోగి దగ్గరకు వచ్చి, మనం కలిసి ఉండడం కుదరదు, విడిపోదాం, అయితే మనకున్న ఆస్తిని పంచుకుందాం అన్నాడు. పాపం ఆ యువకుడు విలపించి చివరికి సరే విడిపోదాం అన్నాడు. అయితే మన ఇద్దరికి ఉన్న ఆస్తల్లా ఈ మట్టి కొండే, ఇది నాకు వద్దు, నువ్వే తీసుకెళ్ళు అన్నాడు యువకుడు.